రాష్ట్రాల నుంచి వచ్చే బిల్లులాపే అధికారం రాష్ట్రపతి, గవర్నర్కు లేదని చెప్పింది సుప్రీంకోర్టు. రాష్ట్రపతి, గవర్నర్ల నిర్ణయానికి డెడ్ లైన్ కూడా విధించింది. అయితే సుప్రీం అతి జోక్యంపై గవర్నర్ల నుంచి విమర్శలు వస్తున్నాయి. సుప్రీం నిర్ణయాలు తీసుకునేదైతే అసలు చట్టసభలు ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు.
సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పునిచ్చింది. దేశ చరిత్రలోనే ఫస్ట్ టైం రాజ్యాంగ వ్యవస్థలకు డెడ్లైన్ విధించింది. రాష్ట్రపతి, గవర్నర్లకు ఇది వర్తిస్తుందని తెలిపింది. రాష్ట్రాల శాసనసభలు పంపే బిల్లులను గవర్నర్ కానీ రాష్ట్రపతి గాని ఎక్కువ కాలం ఆపేందుకు వీల్లేదని, మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాల్సిందేనని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. తమిళనాడు అసెంబ్లీ ఆమోదించిన బిల్లులను గవర్నర్ తన దగ్గరే ఆపి ఉంచడంపై స్టాలిన్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ కేసులో గవర్నర్లే కాదు, రాష్ట్రపతికి సైతం డెడ్లైన్ విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది సుప్రీం. బిల్లును ఆపి ఉంచడం రాజ్యాంగ విరుద్ధమని తెలిపింది సుప్రీంకోర్టు. ఏదైనా బిల్లును కేబినెట్ సలహా మేరకు రాష్ట్రపతి ఆమోదం కోసం నిలిపి ఉంచాల్సి వస్తే అందుకు గవర్నర్ తీసుకోదగిన అత్యధిక గడువు కూడా ఒక నెల రోజులు మాత్రమేనని తీర్పునిచ్చింది. శాసనసభ ఆమోదించిన బిల్లులపై గవర్నర్ నిర్దిష్ట గడువులోగా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. ఒకవేళ గవర్నర్ అలా చేయని పక్షంలో ఆయన చర్యలపై కోర్టులు న్యాయ సమీక్ష జరపవచ్చని తెలిపింది. అలాగే రెండోసారి సమర్పించిన బిల్లును రాష్ట్రపతి ఆమోదం కోసం రిజర్వ్ చేసి ఉంచే అధికారం గవర్నర్కు లేదని తెలిపింది. దేశ చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా మరో నిర్ణయం తీసుకుంది సుప్రీంకోర్టు. తమిళనాడు సర్కార్ ఆమోదించిన పది బిల్లులు గవర్నర్ రాష్ట్రపతి అనుమతి లేకుండానే ఆమోదం పొందినట్లు స్పష్టం చేసింది. ఈ మేరకు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. మొత్తంగా సుప్రీంకోర్టు అటు గవర్నర్, రాష్ట్రపతికి గడువు విధించడం, ఇటు ఎవరి ఆమోదం లేకుండానే బిల్లులను పాస్ చేయడం దేశంలోనే మొదటిసారి. మంత్రిమండలి సలహా మేరకు తప్పనిసరిగా పనిచేయడం తప్ప గవర్నర్కు విచక్షణాధికారాలేవీ లేవని రాజ్యాంగంలోనే రెండు వందలవ అధికరణం కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తోందని తెలిపింది సుప్రీంకోర్టు. ఈ తీర్పుపై తమిళనాడు సీఎం స్టాలిన్ సంతోషం వ్యక్తం చేశారు. మరోవైపు గవర్నర్లకు సుప్రీంకోర్టు డెడ్లైన్ ఏంటని ప్రశ్నించారు కేరళ గవర్నర్ రాజేంద్ర ఆర్లేకర్. తమ అధికారాలపై సుప్రీం మితిమీరిన జోక్యం చేసుకోవడమేనంటూ ఓ ప్రోగ్రాంలో కామెంట్ చేశారు. రాజ్యాంగ సవరణలు న్యాయ వ్యవస్థ చేస్తుంటే శాసనసభ, పార్లమెంటులు ఎందుకని ప్రశ్నించారు. ఇలాంటి అంశాల్లో సవరణలు చేయాలంటే పార్లమెంటులో మూడింట రెండు వంతుల మెజారిటీ ఉండాలని, అలాంటిది ఇద్దరు న్యాయమూర్తులకు రాజ్యాంగాన్ని మార్చేంత అధికారం ఉంటుందా అన్నారు. తమిళనాడు, కేరళ సమస్యలు భిన్నమైనవని, ఈ అంశాన్ని రాజ్యాంగ ధర్మాసనం పరిశీలనకు పంపించకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు కేరళ గవర్నర్.